ఇట్లా ఫోన్ చేసినా బాగా నవ్వుకుంటా మాట్లాడుతున్నావు.
ఏ అదనే కాదు, ఏం కాదు, ఇన్స్టాగ్రామ్ రీల్స్ చూస్తున్నారు, బగ్గనే అవుతుర్రు. ఫోన్ చేస్తారా కవి? కూర్చో మాట్లాడదాం.
ఏం లేదు, ఏం పని లేదు, బోర్ కొడుతుంది. నీ దగ్గర కోంపారని మరి ఫోన్ చేసినా వచ్చినాం ఇక.
ఏం చేద్దాం మరి చెప్పుర్రి.
చేసేది ఉంది బావా, పార్టీ లేవు, సచ్చదాకా నీ పేరు అది పెట్టుకుంటాం.
ఎందుకురా నా పేరు ఆదుకుంటలేదా? అవరా సీన్గా చూసినావురా, పార్టీ ఇత్తనే ఆదుకుంటాడ పేరు. భలే మనుషులు రా, భలే మారిపోతారు ఇవాళ రేపు.
గివ్వన్ ఎందుకంటే ఎత్తి లేపుతలేదు కానీ.
నువ్వు చించుకోకురా, మా ఎత్తగా దావతి చించుకొని సంచిలో పోసుకోవాడిది.
అరే అనిల్ బ్రో ఇస్తాడు బ్రో దావతు, ఎందుకు టెన్షన్ పడుతున్నావు? తిరుపతిని ఒక్కసారి మాట అనుకున్నాడు, దావత్ ఇచ్చాక ఇడిచిపెట్టాడు తెలుసా.
అది ఉన్నదేనా?
తక్కువ అంచనా ఎత్తుర్రు తిరుపతి అని.
తిరుపతి అన్న గురించి మీరు ఏమనుకుంటారు అసలైంది? కౌసని కడుపు కొట్టుకునేటోనికి ఆకలని అన్నం పెడతాడు.
తిరుపతి అంతా లాంగ్ అని తిన్నట్టు అనుకుంటారు.
మరి
మీరు ఆగుర్రా, ఇవరి దాకానే ఫీచర్ కొట్టేసింది టమ్మే ఎక్కిన, మళ్ళీ ఉప్పించిన టమ్మే ఎక్కేకుర్రా, నాకు ఓపిక లేదురా. అరే దావతిత్త కానీ ఇయ్యలేరా, రేపిత్తా.
ఛీ, అవ్వ ఇదేంది ఆశవాడు ఇప్పుడు వస్తే రేపిస్తా అంటావు, ఆకలి వేసిన అన్నం ఎందుకే?
అరే బామ్మరిది పురాగా చెప్పదా కావురా. అరే దావతిత్తగా నా పరిస్థితి కాదురా.
ఏంది నువ్వు దావత్ చేయకపోతే మరి మీదికెళ్ళి దూతలు గిట్ట దిగచ్చిస్తా ఏంది దావత్?
మీకు ఎందుకురా, నేను డీలింగ్ నేను చేయనారా, మీకు కూర్చోలేదేమురా. తిరుమల గానికి జాబ్ వచ్చిందట, అని అమ్ముదాం, దావ సెట్ చేద్దాం, మై ఊనా.
జాబ్ వచ్చిందా?
జాబ్ వచ్చిందా?
జాబ్ వచ్చిందా? వాడు కట్టపడడానికి భలే సంపాదించిన జాబ్ అయితే.
కానీ బాగానే కష్టపడ్డాడు ఆడు. విద్యుత్ దీపాల కింద కూర్చొని రాత్రి పగలని.